నమస్తే, this is Murthy from Tanuku. అవునండి, తణుకు వచ్చాను. ఒక కళ్యాణ మండపంలో ఉన్నానండి ఇప్పుడు నేను. కరెక్ట్గా చూశారు కదా, పెళ్ళంటే పందిళ్ళు, తాళాలు, తలంబ్రాలు, టప్పట్లు. ఇంకా ఒక్కటేంటండి, మొత్తం జీవితంలో ఒక అధ్యాయం, ఒక ప్రథమాధ్యాయం అనుకోండి, లేకపోతే ఒక ముఖ్యమైన ఘట్టం, అంటే చావు పుట్టుకల మధ్య ఉండే ఒక మహత్తరమైన ఘట్టం మ్యారేజ్ అన్నమాట. అటువంటి అద్భుతమైన మ్యారేజ్ని ఒక్కొక్కరు ఒక్కొక్క సాంప్రదాయ రీతిలో పాటిస్తూ ఉంటారు. అది హిందూ మతం అండి, క్రిస్టియానిటీ అండి, ముస్లిం అనండి, Parsi, Jain, whatever it may be, ఏ మతం అన్న ఏ కులమైనప్పటికీ మ్యారేజ్ అనగానే ఒక ప్రత్యేకత సంతరించుకుంటుందండి జీవితంలో. అటువంటి మ్యారేజెస్ని ఈ అంటే ప్రతి వ్యక్తి మన జీవితంలో ఒక మరుపురానిది, మరువలేనిది, ఒక రకంగా చెప్పాలంటే జీవితంలో ఒకే ఒక్కసారి తారసపడేది ఒక అద్భుతమైన ఘట్టం. అటువంటి వివాహానికి అంటే ఒక క్రిస్టియానిటీలో ఒకటి ఉంటుందండి, వివాహము అన్ని విషయంలోకి ఘనమైనది. అంటే ఆ వాక్యం చూస్తేనే అర్థమవుతుంది జీవితంలో వివాహానికి ఉన్న ప్రాముఖ్యత అంటే ఏంటో. కానీ ఈ నేపథ్యంలో నేను చెప్పొచ్చేది ఏంటంటే, మనిషి తన జీవితానికి ఎన్ని రకాలుగా మెరుగులు దిద్దినా ఇంకా ఇంకా తన ఇంకా ఏదో సాధించాలి, ఇంకా మరింత అద్భుతంగా ఆనందంగా గడపాలన్న ఉత్కృష్టతో ఉంటాడు. ఈ నేపథ్యంలో ఏంటంటే వివాహానికి ఏర్పాటు చేసే కార్యక్రమాలు కానీ మన సదుపాయాలు కానీ ఇంకా ఎన్ని ఏర్పాటు చేసినా ఇంకా ఏదో లోటు ఉంటూనే ఉంటుంది. అలాగా అంటే సింపుల్గా గుళ్ళల్లో పెళ్లి చేసుకుంటూ ఉంటారు కొంతమంది, కొంతమంది ఇంట ఇంట్లోనే పెళ్లి చేసుకుంటూ ఉంటారు కొంతమంది. అంటే పూర్వకాలం అయితే విలేజెస్లో గమనించండి, తాటాకు పందిళ్ళు వేసి మొత్తం ఐదు రోజులు పెళ్ళిళ్ళట. అంతకుముందు అయితే ఇంకా ఎక్కువ పదిహేను రోజులు చేసేవారట. ఇప్పుడు అయితే అంటే ఆ సంప్రదాయం వెళ్ళి వదిలి సుమారుగా ఒక నలభై యాభై సంవత్సరాలు అయిపోయింది అనుకోండి. కానీ ఇప్పుడు కూడా ఈ మధ్యకాలంలో ఐదు రోజుల పెళ్ళిళ్ళన్నీ మరొక్కసారి వెలుగులోకి వస్తున్నాయి. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎవరు బిజీ వాళ్ళే కదండి. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానించి, బ్యాంకుల ఉద్యోగస్తులు కానించి, వ్యాపారస్తులు కానించి, ఒక్కటేంటండి ప్రతి ఒక్కరూ చేసుకోవాలని అందరికీ ఉంటుంది. చెప్తున్నాను కదండి, జీవితంలో ఒక మహత్తరమైన ఘట్టం వివాహం అని. ఆ వివాహానికి ఇంకా ఇంకా బాగా ఇంకా మరింత అందరూ చెప్పుకునేలాగా పది కాలాల పాటు నిలిచిపోయే సంఘటనలా చేసుకోవాలని ఉంటుంది. కానీ కానీ పరిస్థితులు అనుకూలించవు. డబ్బున్న పరిస్థితులు ఒక అనుకూలించవు. ఒకవేళ పరిస్థితులు అనుకూలించిన ఆర్థిక స్తోమత వాళ్ళకి చేకూరదనమాట. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ అంటే ప్రతి ఇప్పుడు పల్లెటూరులో అనుకోండి పెద్ద పెద్ద స్థలాలు ఉంటాయి. అదే నగరం దగ్గరికి వచ్చేటప్పటికి అందరూ ఇరుకు కొంపలే కదా ఉండేది. అదే నా రెండు వందల గజాలు, వంద గజాల స్థలాల్లోనే నివాసం ఏర్పరచుకుంటూ ఉంటారు. మరి మ్యారేజెస్ అనగానే, ఈవెంట్ అనగానే నలుగురిని పిలుస్తారు. సుమారుగా వెయ్యి మంది, ఐదు వందల మంది, రెండు వేల మంది. ఆ మంది మార్బలాన్ని పోషించాలంటే కళ్యాణ మండపాలు తప్పనిసరి అయ్యాయి. ఆ కళ్యాణ మండపం కూడా చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఎంత అద్భుతంగా ఉందండి ఈ కళ్యాణ మండపం. అంటే సుమారుగా ఒకేసారి ఒక ఆరు వేలు నుంచి పదివేల మంది దాకా పడతారన్నమాట ఈ కళ్యాణ మండపంలో. అంత విశాలమైన ప్రాంగణంతో అన్ని ఎమ్యూనిటీస్, ఒక్కటేంటండి అన్ని రకాల హంగు పొంగులతోటి ఏర్పాటు చేస్తారు. ఇంకొకటి కూడా ఉంది, ఆరు బయట చేసుకుంటే ఒక రకంగా ఇటు చూడండి, ఇప్పుడు వచ్చి ప్రజెంట్ వర్షం వస్తుంది కదా, ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా పెళ్ళికి ఎటువంటి ఆటంకం కలగకుండా ఉండేందుకు గాను అన్ని ఏర్పాట్లు చేశారనమాట. అంత అద్భుతంగా ఉందండి కళ్యాణ మండపం. ఇలాగా ఒకటేంటండి అన్ని రకాలుగా, అంటే ఒక రకంగా చెప్పాలంటే కొన్ని కొన్ని దేవస్థానాలు, మఠాల్లో కూడా వివాహాలు జరుగుతున్నాయి. ప్రభుత్వాలు కూడా కొన్ని కొన్ని ప్రత్యేకించి వివాహానికి కొన్ని ఏర్పాట్లు అయితే, అంటే కొన్ని హాల్స్ కానీ అటువంటివి చేస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కంటి సంప్రదాయాన్ని గౌరవించడం ఒక ఎత్తు అయితే, అనవసరమైన ఆర్భాటాలకు పోయి వృధా అవుతుందేమో అని నాకు అనిపిస్తుంది. వివాహం అనేది అన్నిటి విషయంలో ఘనమైనదే, కాదంటలేదు. కానీ ఎంతో కష్టించి కష్టపడి శ్రమించి మనం పోగేసిన డబ్బుని స్థాయికి మించి ఖర్చు పెడితే అది ఎంతవరకు శ్రేయస్కరం అనేది ప్రతి ఒక్కరు ఎవరికి వారు ప్రశ్నించుకోదగ్గ విషయం. ఈ విషయంలో నేను కామెంట్ చేయదలుచుకోలేదు, కానీ నాకు అనిపించింది అంటే స్థాయికి మించి. ముఖ్యంగా చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. వివాహం అనగానే ముందుగా అలంకారాలు అవన్నీ పక్కన పెడితే విందు వినోదాలు. విందుల విషయానికి వచ్చేటప్పటికి ఒక్కొక్కరు యాభై పైచిలకు ఐటెంలు వడ్డిస్తున్నారండి. చికెను, మటను, చేపలు, పీతలు, రొయ్యలు, పప్పు అంటే వెజిటేరియన్ కర్రీస్ కానీ, అలాగే మనిషి ఎంత తింటాడండి? అక్కడ వేస్ట్ అనేది చాలా ఎక్కువ అవుతుంది. ఆ వేస్టేజ్ లేకుండా ఉన్నంతలో తక్కువ, అంటే ఒకప్పుడు సంప్రదాయ రీతిని గౌరవిస్తూనే మనం ఏదో సింపుల్గా ఒక నాలుగైదు రకాలతోటి మమ్మ అనిపించుకున్నాం. అప్పుడు హ్యాపీగా ఉన్నాయి పెళ్ళిళ్ళు. ఇప్పుడు ఏంటంటే వారు పెట్టారని వీరు, వీరు పెట్టారని వారు, అలా అంటే ఫుడ్ ఐటమ్స్ ఎక్కువ పెడుతున్నారు. పెట్టిన ఐటమ్లు అన్నీ తింటున్నారా అంటే వృధా ఎక్కువైపోతుంది. అంటే ఫుడ్ అనేది ఒక అన్నం మెతుకు సంపాదించడానికి, చేయడానికి, అన్ని పుట్టడే మన నోటికి అందడానికి రైతు ఎంత కష్టపడతాడో మీకు తెలియదే ఉంది. అటువంటి ఫుడ్ని నా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా నా ఇష్టానుసారం ఖర్చు పెట్టుకుని వేస్ట్ చేస్తాను అంటే మాత్రం క్షమించరాని నేరం. వీలైనంత వరకు ఆహారాన్ని వృధా చేయకుండా తగు మోతాదులో సేవ్ చేసి, అంటే వృధా చేయకుండా ఉంటే మనం సృష్టించినట్లే. అంటే జ మనం జనాలు కామన్గా అంటూ ఉంటాం కదా, పవర్ సేవ్ చేస్తే పవర్ని సృష్టించినట్లే అని. ఆ రకంగా వ్యవసాయం అంటే వ్యవసాయదారుని గౌరవించాలంటే ఫుడ్కి రెస్పెక్ట్ ఇవ్వాలి ప్రతి ఒక్కరు, కాదంటారా? ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చాలా ఉంటుంది. ఈరోజు మా దేవరాపల్లి వెంకటేశ్వరరావు గారు ఆధ్వర్యంలో ఇక్కడ తణుకు చిన్న వివాహానికి వచ్చాను. మా సహమిత్రుడు ఎల్లమిల్లి కిషోర్ బాబు వాళ్ళ అమ్మాయిది రిసెప్షన్ ఒకటి ఉంది, అందుకే తణుకు వచ్చాను అనమాట. పనిలో పని వివాహానికి సంబంధించిన చిన్న వీడియో చేయాలనిపించింది, చేశాను. మీలో నచ్చితే నాకు ఏకేబీ ఇస్తే కనుక మీరు ఏకేబీ ఇస్తారు, ఎందుకంటే ఇది బహిరంగ రహస్యం అండి. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది బహిరంగ రహస్యం, అందరికి తెలిసిందే, కాదంటారా? ఏమంటారు? ఓకేనా? పూర్తి వివరాలతో మరొక వీడియోలు కలుస్తాను. ప్రస్తుతానికి వర్షం ఇరగదీస్తుంది, నేను ఎంజాయ్ చేస్తుంటాను. వర్షాన్ని ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారులేండి. ఓకేనా? హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, నమో నారాయణ నమః.
అన్ని కారు బొమ్మలు.